Hi, hello, welcome to Cube TV. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య ఆనంద్ గారి క్లినిక్ అయితే వచ్చేసాం. సో ఆయన్ని అడిగి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం.
కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, కామధేను అవార్డ్స్ 2024లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా.
సార్, చాలా మంది జాయింట్ పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు.
ఓకే
సో వాళ్ళ కోసం ఏదన్నా ఒక చిన్న రెమెడీ చూపిస్తారా?
ఓకే, చాలా బాగుందమ్మా అడిగినటువంటి క్వశ్చన్. చాలామంది ఈనాడు మోకాళ్ళ నొప్పులతో, జెంట్స్ పెయిన్స్తో చాలామంది బాధపడుతూ ఉన్నారు.
అవును.
అలాంటి వారి కొరకు చక్కని ఔషధాలు ఉన్నాయి. మరి నేను చూపిస్తాను. మరి ఇది ముందే మేము సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఇది.
ఇదేంటి సార్?
మరి ఇందులో మనము సొంటి పొడి కలిపాం, తిప్పసత్తు కలిపాం, కొంచెం త్రిఫల చూర్ణం కలిపాం.
ఓకే. ఓకే.
ఓకే, మరి త్రిఫల చూర్ణం లేకుండా టాబ్లెట్ తయారు కాదు కాబట్టి మనం దీన్ని అన్ని కలుపుకున్నాం కాబట్టి సమానంగా కలుపుకున్నాం.
ఓకే.
టాబ్లెట్ తయారు చేయాలంటే ఈ చూర్ణాన్ని మనము ముందుగా కొద్దిగా తగినన్ని వాటర్ వేసుకోవాలి.
2 spoons?
లూజ్ అయినట్లయితే మనము ఇంకా కొంచెం పౌడర్ వేసుకోవచ్చు.
ఓకే.
మాత్ర కట్టుకొచ్చేదాకా మనం కలుపుకోవాలి, దంపుతూ ఉండాలి.
ఓకే.
మనము ముందే కలిపి పెట్టుకున్న చూర్ణం కాబట్టి, అన్నీ సమానంగా కలిపి పెట్టుకున్న చూర్ణం కాబట్టి ఎక్కువసేపు మనము దంపాల్సిన అవసరం లేదు.
ఓకే.
బఠానీ గింజ పరిమాణం టాబ్లెట్ తయారు చేసుకోవాలి.
ఓకే.
ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఒకరోజు ఎండలో పెట్టుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత తీసుకొచ్చి నీడలో ఎండబెట్టుకోవాలి.
అప్పుడు ఇలా అవుతాయి.
ఈ విధంగా అవుతాయి.
ఓకే, చూస్తున్నారు కదా.
వారం రోజులు నీడలో ఆరబెట్టిన తర్వాత మనము ఈ విధంగా నిల్వ చేసుకోవచ్చు.
ఓకే, స్టోర్ చేసుకోవచ్చు గ్లాస్ బౌల్స్లో.
స్టోర్ చేసుకొని మనము ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి అన్నం తిన్న తర్వాత ఈ టాబ్లెట్ వేసుకుంటూ మరి కొంత పథ్యం కాపాడినట్లయితే మరి కీళ్ళ నొప్పులన్నీ తగ్గిపోతాయి.
తగ్గిపోతాయి.
ఇది మేము తయారు చేసి ఆయుష్ నుండి పరిశోధన చేయించాం.
ఓకే.
మరి సర్టిఫైడ్ మెడిసిన్ ఇది, జాయింట్ కేర్ టాబ్లెట్స్ ఇవి.
ఓకే.
మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాకు ఫోన్ చేయవచ్చు, మేము పంపిస్తాం. మీకు మోకాళ్ళ నొప్పులు కానీ, ఏదైనా నొప్పులు, నడుము నొప్పి కానీ, కీళ్ళ నొప్పులు ఏదైనా ఉన్నట్లయితే మేము తప్పక మీకు పంపిస్తాం, మాకు ఫోన్ చేయవచ్చు.
ఓకే. సో సార్ చెప్పినట్టు సార్ మంచి మంచి రెమెడీస్ ప్రకృతిలో దొరికే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చాలా మెడిసిన్స్ చూపించారు కదా. సో ఇవి మీకు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు.